హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. టుడే రెసిపీ వచ్చేసి అందరికీ ఎంతో ఇష్టమైన semya payasam చేసి చూపించబోతున్నానండి. ఈ semya పాయసాన్ని చాలా త్వరగా చేసేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని tipes తో పాటు ఈ semya పాయసాన్ని చేశారంటే బయట ఉంచినా సరే, ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నా సరే, ఎన్ని గంటలైనా సరే semya payasam అనేది గట్టి పడకుండా పల్చగానే ఉంటుందండి. ఇప్పుడు ఎంతో రుచిగా ఉండే ఈ semya పాయసాన్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామని. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. అలాగే నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని దాంట్లోకి 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ వేడైన తర్వాత దీంట్లోకి 2 స్పూన్ల వరకు జీడిపప్పులు, 1 స్పూన్ వరకు కిస్మిస్లు వేసేసుకొని వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ ని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే నేతిలోకి 1 కప్పు వరకు సేమియా వేసేసుకొని ఇప్పుడు ఈ సేమియాని గరిటతో కలుపుకుంటూ స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని ఒక్క 5 నిమిషాల పాటు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ సేమియాని వేయించుకోవాలండి. ఈ సేమియాని మనం బ్రౌన్ కలర్ లో వేయించుకోవడం వల్ల semya payasam చేసేటప్పుడు semya అతుక్కోకుండా విడివిడిలాడుతూ ఉంటుందండి. పాయసంలో మంచి గోల్డెన్ కలర్ అయితే వస్తుందండి semya payasam అనేది. ఇదిగోండి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, semya అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇలా సేమియాని వేయించుకున్న తర్వాత దీంట్లోకి కాచి చల్లార్చుకున్న పాలు 3 కప్పుల వరకు పోసుకోవాలి. అలాగే 2 కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. మీకు కావాలంటే అచ్చం పాలతో అయినా చేసేసుకోవచ్చండి, లేదు అనుకుంటే ఈ విధంగా 2 కప్పులు నీళ్లు 3 కప్పుల వరకు పాలు పోసేసుకోండి. గేదె పాలు అయితే ఇంకా రుచిగా ఉంటాయండి, చిక్కటి పాలు అయితేను. నేనైతే ప్యాకెట్ పాలు తీసుకున్నాను. ఈ సేమియాలో పాలు పోసుకున్న తర్వాత గరిటతో ఒకసారి కలిపేసేసుకుని మూత పెట్టేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని ఒక్క 5 నిమిషాల పాటు ఈ పాలలో ఈ సేమియాని మెత్తగా ఉడికించుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి అలాగే ఒకసారి గరిటతో కలుపుకున్న తర్వాత మీకు ఒక semya తీసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా వేలుతో నలిపామంటే మెత్తగా అయిపోవాలి. చూసారా, చక్కగా ఉడికిపోయాయి semya అనేది. ఇక్కడ semya మెత్తపడిపోయి చక్కగా ఉడికిపోయింది కాబట్టి దీంట్లోకి 1 కప్పు వరకు పంచదార వేసుకోవాలండి. మీరు స్వీట్ తినేదాన్ని బట్టి పంచదార ఎక్కువగా వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ పంచదార కరిగేలాగా ఈ semya పాయసాన్ని ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, semya పాయసాన్ని గరిటతో కలుపుతూ ఉంటే సేమియాలు అనేవి ఎక్కడ అతుక్కోకుండా చక్కగా విడివిడిలాడుతూ ఉన్నాయి కదా, మంచి కలర్ కూడా ఉన్నాయండి semya అనేది. ఇదిగోండి ఇక్కడ 1 స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసేసుకొని మరొకసారి కలిపేసేసుకోవాలి. అలాగే ఒక 2 నిమిషాల పాటు ఈ semya పాయసాన్ని ఉడికించుకోవాలండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, 2 నిమిషాల తర్వాత semya payasam అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా నేతిలో వేయించుకున్న జీడిపప్పులు కిస్మిస్లు కూడా వేసేసుకొని ఈ semya పాయసాన్ని ఒకసారి గరిటతో కలిపేసేసుకోవాలి. ఇంతేనండి, semya payasam రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ semya పాయసాన్ని మనం సర్వ్ అవుట్ చేసుకున్నామండి. ఫ్రెండ్స్ చూసేసారు కదా, చాలా సింపుల్ గా అలాగే ఎవరైనా సరే చాలా సులభంగా తయారు చేసుకునేలా semya payasam రెడీ అయిపోయిందండి. అలాగే ఈ semya పాయసాన్ని సేమియా వేయించేటప్పుడు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఒక కప్పు సేమియాకి 3 కప్పుల పాలు, 2 కప్పుల వరకు నీళ్ళు పోసేసుకొని ఈ సేమియా పాయసాన్ని చేసుకున్నారంటే ఎన్ని గంటలైనా సరే గట్టి పడకుండా అలాగే పలుచగా ఉంటుందండి. చాలా రుచిగా ఉంటుంది. అలాగే బయట పెట్టుకున్నా పర్వాలేదు, ఫ్రిడ్జ్లో పెట్టినా పర్వాలేదు, ఎలాగైనా సరే గట్టి పడకుండా పలుచగానే ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ దసరా నవరాత్రుల్లో ఈ సేమియా పాయసాన్ని చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టచ్చండి. అంతేకాకుండా ఈ సేమియా పాయసాన్ని అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే 5 నిమిషాల్లో సేమియాతో ఈ విధంగా పాయసం చేశారంటే చాలా రుచిగా ఉంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ సేమియా పాయసాన్ని ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేది మీ ఫీడ్బ్యాక్ ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.